ఓటు వేసే ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీకు, ప్రజలకు మంచి జరిగిందా లేదా అన్నది ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని వైఎస్ఆర్సీపీ యువనేత, పార్టీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి కుమార్తె నేహారెడ్డి విజ్ఞప్తి చేశారు. మంగళవారం నెల్లూరు రూరల్ పరిధిలో శ్రేయ రియల్ ఎస్టేట్స్ అసోసియేట్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో తన తల్లి సునందారెడ్డి, పార్టీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, నగర మేయర్ స్రవంతితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇచ్చిన హామీలు అమలు చేయడం వైఎస్ఆర్సీపీ సిద్ధాంతమని, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తొంభై తొమ్మిది శాతం నెరవేర్చారని అన్నారు. అలానే నెల్లూరు అభివృద్ధికి తన తండ్రి విజయసాయిరెడ్డి ఒక విజన్తో ముందుకెళ్తున్నారని, చరిత్రలో ఏ పార్లమెంట్ నియోజకవర్గంలో జరగని విధంగా నెల్లూరు అభివృద్ధికి ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించారని అన్నారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలన్నీ తప్పక నెరవేరుస్తారని అన్నారు. ఇప్పటి వరకు పరోక్షంగా రాజకీయాల్లో ఉండి ఇప్పుడు సొంత జిల్లాలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం సంతోషంగా ఉందన్నారు. రాజ్యసభ సభ్యుడిగా, పార్లమెంటరీ పార్టీ నేతగా విజయసాయిరెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు తేవడానికి చేసిన ప్రయత్నాలు, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేందుకు ఆయన చేసిన పోరాటం, అనుభవం దృష్టిలో పెట్టుకుని నెల్లూరు అభివృద్ధికి ఒక విజన్తో ముందుకెళ్తున్న నేపథ్యంలో ఎంపీగా ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. పుట్టిన జిల్లా రుణం తీర్చుకుంటారని, నెల్లూరుకు అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని అన్నారు. అలానే నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎంతో అభివృద్ధి చేశారని, మరింత అభివృద్ధి చేసేందుకు అతనిని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన చంద్రబాబు గతంలో చేసిన పరిపాలనతో పోల్చి చూసుకోవాలని కోరారు. ఇచ్చిన హామీల్లో ఎవరు ఎంత శాతం నెరవేర్చారో పోల్చి చూసుకోవాలని తెలిపారు. అలానే ప్రత్యర్థి కూటమి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీధర్ రెడ్డి హయాంలో జరిగిందేంటి, తన హయాంలో జరిగిన అభివృద్ధి పోల్చి చూసుకోవాలని కోరారు. తాను మూడుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఒకసారి మంత్రిగా పనిచేశానని, కేవలం తొమ్మిది నెలల కాలంలో నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టానని అన్నారు. అలానే రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంటులో గళం విప్పి రాష్ట్రానికి కేంద్రం నుండి అనేక నిధులు తెచ్చిన అపార అనుభవశాలి విజయసాయిరెడ్డితో ప్రత్యర్థి కూటమి అభ్యర్థి స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీ మారిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో ప్రజలు పోల్చి చూసుకోవాలని కోరారు. నగర మేయర్ స్రవంతి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తన ఐదు సంవత్సరాల పరిపాలనతో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చారని, చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసి ఇచ్చిన హామీల్లో కేవలం పది శాతం కూడా నెరవేర్చలేకపోయారని, అబద్ధాలతో ప్రజల ముందుకొస్తున్నారని అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించి కేవలం తొమ్మిది నెలల కాలంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి నూట యాభై కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టారని, మరి ఐదేళ్లు అధికారంలో ఇంకెంత చేస్తారో ఆలోచించుకోవాలని కోరారు. అలానే సుదీర్ఘ అనుభవం కలిగిన విజయసాయిరెడ్డిని ఎంపీగా గెలిపించుకుంటే నెల్లూరు అభివృద్ధిలో అగ్రగామిగా ఉంటుందని అన్నారు.
ఈ కార్యక్రమంలో శ్రేయ రియల్ ఎస్టేట్స్ అసోసియేట్స్ సభ్యులు పాల్గొన్నారు.